ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు తెలుగు నేర్పించడం వలన ప్రపంచంలో తెలుగు భాష వన్న పెరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్రపంచం మొత్తం మీద పది కోట్ల మంది తెలుగు భాషను మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలో ఆయన ప్రసంగించారు. తెలుగు భాష అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు. తెలుగు వారి ఆత్మగౌరవాన్ని పెంచిన ఎన్టీఆర్ పేరును ఈ వేదికకు పెట్టినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఏ రాజకీయ నాయకునికి ఇవ్వని గౌరవం తెలుగు జాతి నాకు ఇచ్చినందుకు సంతోషంగా ఉందన్నారు.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన శ్రీ ఎన్టీ ఎన్టీఆర్ గారి పేరున ఈ వేదికకు పేరు పెట్టినందుకు కృతజ్ఞతలు. తెలుగు భాషకెంతో ఘన చరిత్ర ఉంది. వందలాది భాషలున్న మన దేశంలో కేవలం ఆరు భాషలకు మాత్రం ప్రాచీన హోదా లభించింది. అందులో తెలుగుండడం మనందరికీ గర్వకారణం. హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత దేశంలో ఎక్కువ మాట్లాడే భాష తెలుగు భాష. ప్రపంచం మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర పది కోట్ల మంది తెలుగు మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ మీటింగ్కి నలభై దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారంటే వారందరికీ స్వాగతం పలుకుతున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి సభలు తెలుగు భాష పరిరక్షణకు, గొప్పతనాన్ని చాటేందుకు ఉపయోగపడతాయి. ఇందుకు మనస్ఫూర్తిగా ఆంధ్ర సారస్వత పరిష పరిషత్తుకి నా ధన్యవాదాలు. ఈ జాతి ఔన్నత్యం శాశ్వతంగా ఉండాలంటే మనం భాషను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాస, యాస, మన సందులు, సమాసాలు, మన సామెతలు, పొడుపు కథలు అన్నీ కూడా మనకే ప్రత్యేకం. అందుకే శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజు చెప్పారు, దేశ బాషలందు తెలుగు లెస్స.